అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి మరి దేవుని మాటల చేత మన హృదయం వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే స్థితిని మనకు అనుగ్రహించిన దేవుడికి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞత, స్తుతి, ఆరాధన ఆయన పాదాల దగ్గర సమర్పించుకుంటూ ఏ మాటల చేత అయితే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని ఆయన వెలుగులో ఈ రోజంతా మనం వర్ధిల్లుదాం. దేవుని పిల్లలు చూడగలిగితే కీర్తన గ్రంథం 92వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుడు ఆవరణములో వర్ధిల్లుదురని రాయబడింది. దేవుని పిల్లలంటే యెహోవా మందిరములో నాటబడిన వారై అన్నాడు. అసలు దేవుని మందిరంలో నాటబడటం అంటే దేవుని పిల్లలారా అది ఒక ప్రకాశవంతమైన జీవితం అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లలారా. ఎందుకంటే దేవుని మందిరంలో నాటబడితే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? దేవుని ప్రభావం ఆ చెట్టు మీద పడుతూ ఉంటుంది దేవుని పిల్లలారా. అనేక మంది అక్కడ ప్రార్థన అనే ధూపం అక్కడ వేస్తున్నప్పుడు ఆ ధూపం అనే ప్రభావం అక్కడ పడిద్ది. రెండోది ఏంటంటే పరిశుద్ధాత్మ అక్కడ సంచరిస్తున్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ ఒక వెలుగు దాని మీద పడిద్ది. దివారాత్రులు దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు ఆ వాక్యమైన ధ్యానం ఆ చెట్టు మీద పడిద్ది. అందుకనే యెహోవా మందిరంలో నాటబడిన వారై అంటే అర్థం ఏంటంటే మనం ఎక్కువ దేవుని మందిరంలో దేవుని పిల్లలతో, దేవుని పనులతో మనం కలిసి ఆ మందిరంలో నివసిస్తున్నప్పుడు దేవుని పిల్లరా, ఆవరణంలో ఉన్న ప్రతి ప్రభావం ఎవరి మీద పడిద్దంటే ఆ వ్యక్తుల మీద పడిద్ది దేవుని పిల్లరా. ఆ వ్యక్తుల మీద పడ్డప్పుడు దేవుడు ఏం చెప్తున్నారంటే యెహోవా మందిరంలో నాటబడిన వారై. ఫస్ట్ ఏంటంటే నాటబడిన వారమై అయితేనే దేవుని పిల్లరా, నాటబడకుండా పెరగబడే వారిమి కాకుండా యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుడైన మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుచుందురు. వర్ధిల్లుచుందురు అంటే ఆత్మ విషయంలోను శరీర విషయంలోను ప్రతి దానిలో కూడా వర్ధిల్లుతూ ఉండాలంటే కారణం ఏంటంటే ఆయన మందిరంలో నాటబడిన వారమై ఆయన వెలుగుని, ఆయన ప్రకాశాన్ని, పరిశుద్ధాత్మని, ఆ ప్రార్థనని ధూపం దివారాత్రులు మనం అనుభవించే వారముగా ఉంటే చక్కగా వర్ధిల్లుతామని చెప్తున్నాడు దేవుని పిల్లలు. కనుక ఈ వర్ధిల్లే ఈ జీవితాన్ని భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కలిగి ఉండినట్లు మనం ప్రార్థించుదాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ కూడా నైనా నీ పిల్లలే గనుక నైనా నీ మందిరంలో నాటబడిన వారైనా తండ్రి నైనా నీ మందిరం ఆవరణలో వాళ్ళు వర్ధిల్లునట్లు కృప చూపమని అడుగుతున్నాము నైనా. అయ్యా, మానక నీ బిడ్డలు సంఘంగా కూడుట మానక, ఇదిగో ఆదివారం అని బుధవారం అని సంఘ కార్యక్రమాలు ఉన్నప్పుడు ఉంటూనైనా పరిచర్య చేస్తూనైనా ప్రార్థననే ధూపములో నా తండ్రి వాక్యమైన నీటి జలాల చేత నింపబడిన వారే తండ్రి వాళ్ళు బహుగా వర్ధిల్లునట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి. ఎంతమంది నేను నమ్మామని చెప్పుకొని వర్ధిల్లకుండా తండ్రి ఆత్మలను ఆర్పేసుకొని చీకటిలో కూర్చున్నారు. అట్టి బిడ్డలతో మీరు మాట్లాడు తండ్రి. వారు కూడా నీ మందిరంలో నాటబడిన వారి వర్ధిల్లే కృపను అనుగ్రహించమని తండ్రి అడుగుతున్నైనా. ఎంతమంది అయితే ఉద్యోగాల నిమిత్తమైనా పరుగులు ఎడుతున్నారోనైనా, వ్యాపారాల నిమిత్తం చేతి పనులు చేసుకుంటూ చదువుల నిమిత్తం పరుగులు ఎడుతున్నారు, ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకుని రాకపోకలో కృప చూపి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నా తండ్రి. ఏ కుటుంబాలు అయితే అప్పుల పాలైతే వాటి నుంచి బయటపడలేక వేదన పడుతున్నారు, అట్టి బిడ్డలకు విడుదల కలుగు చేసి నీ కృప చొప్పున రక్షించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.